హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మనము క్రెడిట్ కార్డు పైన వచ్చేటువంటి ఛార్జెస్ గురించి అయితే తెలుసుకుందాం. చాలామందికి అవేర్నెస్ ఉండదన్నమాట. దీనివల్ల చాలా వరకు పెనాల్టీ అనేది పే చేస్తుంటారు. మీ లైఫ్లో ఒక 10 మినిట్స్ కాదనుకుంటే కనుక మీకు క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చాలా వరకు ఈ ఛార్జెస్ అనేది అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం చేసిన please subscribe and support my channel. Friends చూడండి, ఇది వచ్చేసి క్రెడిట్ కార్డ్ సంబంధించినటువంటి ఛార్జెస్. ముందుగా మనకి మొట్టమొదటి వచ్చేటువంటి ఛార్జెస్ ఏంటంటే మీ క్రెడిట్ కార్డ్ అప్లై చేసిన వెంటనే వచ్చేటువంటి ఛార్జెస్ని మీకు జాయినింగ్ ఫీ లేదా యాన్యువల్ ఫీ. సో ఇది వచ్చేసి మొట్టమొదటి మీకు వచ్చేటువంటి ఛార్జెస్. తర్వాత వచ్చేసి మీకు క్రెడిట్ కార్డు పైన ఎటువంటి డ్యూ డేట్లోపు పేమెంట్ చేయకపోయినా కూడా లేట్ పేమెంట్ ఛార్జెస్. సో ఇది వచ్చేసి మీకు లేట్ పేమెంట్ ఛార్జెస్ కూడా మీరు ఆన్ టైంలో పే చేయకపోతే కనుక లేట్ పేమెంట్ ఛార్జెస్ అనేది బ్యాంక్స్ అనేది వేస్తాయి. లేట్ పేమెంట్ ఛార్జెస్ కాకుండా మీకు ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది, ఇంట్రెస్ట్ లేదా ఫినాన్స్ ఛార్జెస్ అని చెప్పేసి చెప్తారు. క్రెడిట్ కార్డు పైన డ్యూ డేట్లో మీరు మనీ పే చేయకపోతే లేట్ పేమెంట్ వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు ఫినాన్స్ ఛార్జెస్ కూడా బ్యాంక్స్ అనేది వేయడం జరుగుతుందన్నమాట. అండ్ దాంతోపాటు ఇక్కడ మీకు overdue charges, overdue charges. So ఎప్పుడైతే మీకు దీని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, ఓవర్ డ్యూ ఛార్జెస్ అంటే ఏంటి అనేది. అండ్ దాంతోపాటు మీకు ఎప్పుడైతే మీరు క్రెడిట్ కార్డును స్వైప్ చేసి పెట్రోల్ బంక్లో కానివ్వండి, తర్వాత లేదా ఐఆర్సిటీసీ బుకింగ్ చేయడం ద్వారా మీకు ఏమవుతుందంటే ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి వేస్తారు అనమాట. అది వచ్చేసి మీకు పెట్రోల్ బంక్ పైన సర్ ఛార్జెస్ అంటారు, సర్ ఛార్జెస్. సో ఎక్స్ట్రాగా మీకు ఏవేవైతే ఎక్స్ట్రా పే చేస్తున్నారో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీరు క్రెడిట్ కార్డ్ని ఎక్కడైనా కానీ ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ చేస్తే కనుక FCY charges అని చెప్పి చెప్తారు, ఫారిన్ కరెన్సీ మార్కప్ ఫీ. ఇవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాగని చెప్పేసి. అండ్ దాంతోపాటు మీకు క్రెడిట్ కార్డు పైన వచ్చినటువంటి అడిషనల్ ఛార్జెస్ ఏంటంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా క్రెడిట్ కార్డ్కి ఆటో పేమెంట్ అనేది ఆప్షన్ ఇచ్చారు. ఆటో పేమెంటు మీకు అకౌంట్లో కనుక సఫిషియెంట్ ఫండ్స్ లేకపోతే కనుక auto return fee, auto return fee. So ఇవి వచ్చేసి మీకు ఎక్స్ట్రాగా జాయినింగ్ ఫీ ఉంటుంది, లేట్ పేమెంట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, overdue, surcharges, FCY, auto return fee. And most important వచ్చేసి విత్డ్రావల్ charges. So credit card యొక్క విత్డ్రావల్ ఛార్జెస్. ఇక జాయినింగ్ ఫీ విషయానికి వస్తే కనుక క్రెడిట్ కార్డ్ పైన మీకు ఇది వచ్చేసి మీ ఎప్పుడైతే అప్లై చేస్తుంటామో చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. సో యాన్యువల్ ఫీ లేదా రెన్యువల్ ఫీ అంటారు. ఈ జాయినింగ్ ఫీ లేదా యాన్యువల్ ఫీ, రెన్యువల్ ఫీ అని కూడా అంటారు అనమాట. ఇది ఇయర్ టు ఇయర్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఒక్కొక్క కార్డుకి ఒక్కొక్క విధంగా ఉంటుంది. దీన్ని అవాయిడ్ చేయాలంటే మీరు కార్డు తీసుకునేటప్పుడు లైఫ్ టైం ఫ్రీగా కన్ఫర్మేషన్ తీసుకొని మీరు కార్డు అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక మీకు ఒక థ్రెషోల్డ్ లిమిట్ అనేది ఉంటుంది. దీన్ని ఎలా అవాయిడ్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 1 ఇయర్లో 2 lakh కనుక యూస్ చేస్తే కార్డ్ టు కార్డ్ వేరియేషన్ ఉంటుంది చెప్తున్నాను. కొన్ని కార్డ్స్కి ఈవెన్ 50K కూడా ఉంటుంది. ఇంత అమౌంట్ కనుక మీరు యూస్ చేస్తే కనుక యాన్యువల్ ఫీ, రెన్యువల్ ఫీ అనేది మీకు రివర్స్ అవుతుంది, లేదా మీకు వీటికి సంబంధించి ఈక్వలెంట్ రివార్డ్ పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక లేట్ పేమెంట్ ఛార్జెస్ అంటే ఎప్పుడైతే ఇంతకుముందు మీకు చెప్పాను కదా, డ్యూ డేట్ లోపు కనుక మీరు మనీ పే చేయలేకపోతే కనుక, సో విత్ ఇన్ డ్యూ date లోపు మీరు మనీ పే చేయలేకపోతే కనుక అప్పుడు మీకు బ్యాంక్స్ అనేది మీరు ఎంతైతే మనీ వాడారో దాని ప్రకారం కొన్ని స్లాబ్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో అప్ టు 100 రూపీస్ ఎటువంటి ఛార్జెస్ అనేది ఉండదు. 100 నుంచి 1000 100 రూపీస్, 1000 to 5000 500 rupees ఇలాగ స్లాబ్స్ అనేది ఉంటాయి. అప్ టు 10,000 12,000 ఇలాగ చాలా వరకు లేట్ పేమెంట్ ఛార్జెస్ అనేది చాలా హయ్యర్ లెవెల్లో ఉంటాయి అన్నమాట. అండ్ దాంతోపాటు ఇక్కడ ఇంట్రెస్ట్ ఫీ, ఇంట్రెస్ట్ లేదా ఎఫ్సి ఫినాన్స్ ఛార్జెస్ అంటే ఏంటంటే మీరు ఈ లేట్ పేమెంట్ అనేది చేసినందుకు గాను ఈ లేట్ పేమెంట్ వచ్చేసి ఈవెన్ మ్యాక్సిమం అనేది 1 lakh మీరు అమౌంట్ పే చేయాలనుకున్నా కూడా మ్యాక్సిమం ఒక 10,000 దాకా వాళ్ళు ఛార్జెస్ అనేది వేయచ్చు అనమాట. ఈ స్లాబ్స్ ఉంటాయి కదా, ఒక 2,000 ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2,000 అనుకుందామండి మీరు 1 lakh pay చేయనందుకు గాను. బట్ ఆ 1 lakh మొత్తం కూడా మీకు నెక్స్ట్ బిల్ జనరేట్ అయ్యేటప్పుడు 1 lakh పైన మీకు 3.5% లేదా 3.75% బ్యాంక్ టు బ్యాంక్ వేరియేషన్ ఉంటుంది. Rate of interest per month అనేది మీకు క్యాలిక్యులేట్ చేసి నెక్స్ట్ మంత్ 1,04,000 ప్లస్ అప్రాక్సిమేట్గా చెప్తున్నా plus late payment charges, so 1,05,000 అనుకోండి. సో ఇంత అమౌంట్ అనేది మీకు ఎక్స్ట్రాగా ఛార్జెస్ అనేది వేయడం జరుగుతుంది. So total bill next month వచ్చేటప్పుడు 1 lakh due అనుకుంటే కనుక 1,05,000 1,07,000 దాకా మీకు ఛార్జెస్ అనేది వస్తుందన్నమాట. సో ఈ ఓవర్ డ్యూ అనేది ఏంటంటే ఇక్కడ, సో ఓవర్ డ్యూ కాదు సారీ, ఇది వచ్చేసి ఏమంటారు టర్మినాలజీ కొంచెం డిఫరెంట్గా ఉంది, I'm sorry. So ఇది వచ్చేసి మనకి over limit, sorry over limit charges. So ఒకసారి రబ్ చేస్తాను. సో ఓవర్ లిమిట్ ఛార్జెస్ అనమాట. ఇది ఓవర్ లిమిట్ అంటే మీకు ఇచ్చినటువంటి credit card limit for example 50K అనుకుందాము. 50K వచ్చేసి మీరు ఆల్రెడీ యూటిలైజ్ చేశారు, బట్ ఆన్ టైంలో బిల్లు పే చేయకపోవడం వల్ల 50,000 ప్లస్ మీకు ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి అప్పుడు 50,000 ఆటోమేటిక్గా క్రాస్ అయిపోతుంది. 50,000 బదులు 52,000 అనేది నెక్స్ట్ మంత్ బిల్ జనరేట్ అవుతుంది. ఆ 52,000 అయినందుకు గాను ఇది ఆల్రెడీ ఉన్న లిమిట్ని క్రాస్ అయింది కాబట్టి మీకు over due charges, over due limit లేదా ఓవర్ డ్యూ ఛార్జెస్ అని చెప్పేసి చెప్తారనమాట, ఓవర్ లిమిట్ ఛార్జెస్. సో వీటి వచ్చేసి 2.5% లేదా అప్ టు 500 రూపీస్ మినిమం అనేది బ్యాంక్ టు బ్యాంక్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇవి ఛార్జెస్ అనేది వేయడం జరుగుతుంది. సర్ ఛార్జెస్ ఏంటంటే మీరు ఎప్పుడైతే ఐఆర్సిటీసీలో కానివ్వండి, లేదంటే కనుక కొన్ని కొన్ని పెట్రోల్ బంకులో మీరు పెట్రోల్ పెట్టించడం ఇలాంటి ఫిల్ చేసినప్పుడు వాటికి ఎక్స్ట్రాగా 1% లేదా 1.8% ఇవి సర్చార్జెస్ అనేది అప్లికబుల్ అవుతుంది. 1.8 అనేది ఐఆర్సిటీసీ అనుకుంటున్నాను. సో 1% అనేది ఇక్కడ పెట్రోల్ సర్చార్జ్ ఉంటుంది. సర్చార్జ్ వేవర్ అనేది తీసుకోవచ్చు. అది కొన్ని కొన్ని కార్డ్స్ పైన 400 వరకు మీకు ఎగ్జామ్షన్ అయితే ఇస్తారనమాట. ఈ ఎఫ్సివై ఛార్జెస్ ఏంటంటే మనము ఇండియాలో నుంచి ఐఎన్ఆర్ నుంచి మీకు అబ్రాడ్ సంబంధించినటువంటి ఏదైనా నాన్ ఐఎన్ఆర్ ప్రొడక్ట్స్ పర్చేస్ చేసినప్పుడు ఆన్లైన్ కానివ్వండి, ఆఫ్లైన్లో కానివ్వండి, ఈ కరెన్సీ అనేది కన్వర్షన్ అవుతుంది అనమాట. కరెన్సీ కన్వర్షన్ అంటే మనకి ఇండియన్ ఒక 1 రూపీ మనకి ఇప్పుడు డాలర్లోకి చేంజ్ చేయాలంటే 85 రూపీస్ అప్రాక్సిమేట్గా అవ్వాలి కదా. అలా కన్వర్ట్ అవ్వడానికి కన్వర్షన్ ఫీ అనేది ఉంటుంది. అది వచ్చేసి స్టాండర్డ్ అనమాట, 3.5% ప్లస్ జిఎస్టీ. సో ఈ జిఎస్టీ అనేది ప్రతి ఒక్క ఛార్జెస్ మీకు ఏదైతే బ్యాంక్ సంబంధించిన ఛార్జెస్ ఉన్నాయో ప్రతి ఒక్క దానిపైన మీకు 18% జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుంది అనమాట. అండ్ ఆటో రిటర్న్ ఫీ అంటే మీరు ఎప్పుడైతే మీరు ఇచ్చినటువంటి ఆ పేమెంటు ఆటో పేమెంట్ మీ అకౌంట్లో నుంచి ఆటో సెటప్ చేసి మీ అకౌంట్లో సఫిషియెంట్ ఫండ్స్ లేకపోతే కనుక ఈ ఛార్జెస్ అనేది అప్లికబుల్ అవుతుంది, auto return fee. And main important withdrawal charges. So withdrawal charges గురించి ఒక సపరేట్గా అయితే చెప్పాలనుకుంటున్నాను. సో చాలామందికి డౌట్ ఉంటుంది. సో విత్డ్రావల్ ఛార్జెస్ మీరు ఏటీఎం నుంచి నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఎప్పుడైతే మీరు విత్డ్రావల్ ఛార్జెస్ సో మీకు ఇచ్చినటువంటి క్రెడిట్ లిమిట్లో 1 lakh అనుకుంటే కనుక 1 lakh నుంచి మీకు 40% వరకు విత్డ్రావల్ చేయడానికి ఫెసిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే అప్ టు మీకు 40K వరకు. దీంట్లో మీకు లాజిక్ ఏంటంటే ఇది ఎమర్జెన్సీ కోసం అనేది ఆప్షన్ ఇచ్చారు. బట్ కాకపోతే చాలామంది క్రెడిట్ కార్డు వచ్చిన వెంటనే విత్డ్రా చేసేస్తుంటారు. విత్డ్రా చేయడం వల్ల ఏమవుతుందంటే పర్ విత్డ్రావల్ మినిమం అనేది పెడతారు 2.5% లేదా అప్ టు మీకు minimum 500 which ever is higher అంటారు అనమాట. సో అంటే మీరు 100 రూపీస్ డ్రా చేసినా కూడా సో మినిమం 500 రూపీస్ అనేది మీకు ఛార్జెస్ పడుతుంది. దాంతోపాటు ఇది పర్ ట్రాన్సాక్షన్ అండి. పర్ ట్రాన్సాక్షన్ మీరు పొరపాటున ఒక 2 times 100 rupees 100 rupees pay withdraw చేశారు అనుకోండి, 500 రూపీస్ 500 రూపీస్. సో మీకు టోటల్గా 1000 రూపీస్ అనేది పెనాల్టీనే వస్తుంది. ఆ పెనాల్టీతో పాటు ఈ బిల్లు వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, 1000 200 ప్లస్ ఈ 1K GST 180 వస్తుందన్నమాట. సో 1K plus GST అంటే 1180 ప్లస్ 200. సో టోటల్గా ఏమవుతుందండి, 1380 రూపీస్ అనేది మీరు నెక్స్ట్ మంత్ బిల్లు పే చేయాల్సి ఉంటుంది. చాలామందికి లాజిక్ తెలియక మనీ అనేది విత్డ్రా చేస్తుంటారు. ఎప్పుడు కూడా మనీ విత్డ్రా చేయకండి. ఎంతటితో అనేది ముగిసిపోలేదండి. ఈ వచ్చినటువంటి బిల్లుకి ఏదైతే ఉందో ప్లస్ ఇంట్రెస్ట్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో అదేంటి మనకి నెక్స్ట్ డ్యూ డేట్ వరకు ఎటువంటి ఛార్జెస్ లేవు కదా అని చెప్పేసి అనుకుంటుంటారు. ఎప్పుడైతే మనీ విత్డ్రా చేస్తారో మీకు 1 డే కూడా మీకు ఇంట్రెస్ట్ ఫ్రీ పీరియడ్ అనేది ఇవ్వదు. మీకు 2 డేస్లో మీరు రిటర్న్ చేసినా కూడా ఆ 2 డేస్ సంబంధించి బ్యాంక్ అనేది ఇంట్రెస్ట్ అనేది ఛార్జ్ చేస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఫ్రీ పీరియడ్ అంటే ఎక్కడైతే మీరు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్లో కార్డు స్వైప్ చేస్తారో అప్పుడు మాత్రమే, అంటే ఆన్లైన్లో ప్రజెంట్ చేయడము POS transactions అని చెప్పేసి చెప్తారు. ఏదైనా రీటైల్ ట్రాన్సాక్షన్స్ అయినా కూడా అన్నిటికీ కూడా ఇటువంటి ఛార్జ్, ఎటువంటి ఇంట్రెస్ట్ అప్లికబుల్ అవ్వదు. దాంతోపాటు మీకు interest free period up to 50 days అనేది ఉంటుందన్నమాట. సో వీటి గురించి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఛార్జెస్ అవాయిడ్ చేయాలంటే వీటి గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా మీకంటే ఒక మంచి నాలెడ్జ్ దొరుకుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్ ఉందో. మరిన్ని అప్డేట్ కోసం మీ సోకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See next video. Till then take care, bye.